మా అంతటి నేనే నేర్చుకున్నాను అలాగా. నన్ను చూసి అక్క చెల్లెలు నేర్చుకున్నారు, మా పాప నేర్చుకుంది, వాళ్ళ బిడ్డలు నేర్చుకున్నారు.
అది నీకు ఎవరో చెప్పుంటారు, అది ఫాలో అవుతున్నావు. నాకు తెలిసి రాకేష్ మాస్టర్ చెప్పుంటాడు.
మరే రాకేష్ మాస్టర్ తినేయటమే, దీంట్లో గరిటె చేయదేంటి?
ఇవాళ ఏందో హోరు హారు హోరు హారు అని అరుచుకుంటున్నావు, ఎందుకో మరి అర్థం కావట్లా. రోజు సైలెంట్గా ఉండేదానివి, అమ్మో అమ్మో అనుకుంటా.
నువ్వు దిండు ఎక్కించడం అంటేనే రావట్లేదు, పరుపు సర్దమంటేనే రావట్లేదు, ఆలుగడ్డ ముక్క తీయమంటేనే రావట్లేదు.
నువ్వు యాక్షన్ చేయొద్దు. దిండ్లు నేనే ఎక్కించినా, పరుపు నేనే వేసినా, అక్కడ ఎలకలు ఉల్లిగడ్డలు మూలలో తింటంటే అవి కూడా నేనే ఎత్తినా. యాక్షన్ భలే చేస్తున్నావు నువ్వు, డైలాగులు బాగా నేర్చుకున్నావు. ఎవరు నేర్పించిండ్రు కానీ, ఎవరు నేర్పిస్తారో నా దగ్గరే నేర్చుకున్నావు. పచ్చడి మొత్తం అయిపోగొట్టు, నాకు లేకుండా.
దాంట్లో ఉన్నది అసలు.
నేను కూర తిన్నా అసలు, నాకు పచ్చడే కావాలి.
అయ్యో మసాలా పెట్టిన కూర తినవా?
ఆ పచ్చడి మొత్తం అయిపోగొట్టును.
అదేంటి
పచ్చడి బాగుంది. నేను నిన్నటి నుంచి నిన్నేం అడుగుతున్నా, పచ్చడే కావాలని అడగట్లేదా? కూరలు పోవట్లేదు, పచ్చళ్ళే బాగున్నాయి నోటికి.
ఆలుగడ్డ కూర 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 కూడా తినవా?
ఆలుగడ్డ కూర కంటే కూడా ఈ పచ్చడి సూపర్గా ఉంది, మామూలు లేదు. ఈ పచ్చడి సూపర్గా ఉంది ఆలుగడ్డ కూర కంటే కూడా. నిమ్మకాయలు పాడైపోతున్నాయి అని కూడా చెప్పినా నేను, పాడైపోతున్నాయి చూడు.
నవ్వులే ఒకటి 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 ఏమ్మా తీసుకుని నవ్వులే. నిజంగా కూడా నవ్వులేస్తావు అప్పుడు నవ్వడమంటే. ఏది దీని ఛార్జర్ ఏది?
ఈ బొమ్మ మళ్ళీ ఇంట్లోకి వచ్చిందా? Teddy bear నిన్నటి వరకు మంచం మీద పండుకుంది బయట. బాటిళ్ళల్లో నీళ్ళు అయిపోయినాయి. ఒక can water తెచ్చుకోవాలి కనుకో. ఆ క్యాన్ ఎక్కడుంది?
అదిగో
పోయినసారి నేను వాటర్ తెచ్చుకుంది, ఆ క్యాన్లో వాటర్ తెచ్చుకుంటా.
దాన్ని తెచ్చుకోవాలి. ఎక్కడికి వెళ్ళి బస్సుకి వెళ్ళావా? అదా
ఇక్కడే మొన్న పోయినసారి తెచ్చుకున్నాగా.
అదే అక్కడ నాకు డబ్బులు ఇచ్చారు అక్కడ. కనకం ఏం చేస్తున్నావు? వాడు అన్నం తింటున్నాడా? తెల్లది.
ఎప్పుడు ఎప్పుడు
ఏం కూర వండావు అంటుంది అంటున్నాను.
ఎప్పుడు ఇప్పుడా? బాగుందిగా పచ్చడి. కాకపోతే నువ్వు నిమ్మకాయ రసం ఎక్కువ వేసినావు దాంట్లో,
ఒక చెక్క వేసాను.
లేకపోతే సూపర్గా ఉండేది. అదేంటిది ఆలుగడ్డ అది?
నువ్వు దీంట్లో పడితే దీన్ని మాట్లాడుకో.
కనకం ఏంది నిమ్మకాయ వేసినావు ఏంది కనకం దాంట్లో నువ్వు?
అయ్యి బాబోయ్,
ఆలుగడ్డ కూర అని చెప్పి నువ్వు నిమ్మకాయ తొక్క ఎందుకు వేసినావు కనకం?
నిమ్మకాయ తొక్కేసానా?
ఆ? ఎందుకు నువ్వు ఇట్ట చేస్తున్నావు? మైండ్ ఏమైనా పోయిందా లేకపోతే ఉందా లేకపోతే నీ
మైండ్ పోయిన వల్ల అన్ని టక్కటకా చేసి పెడుతున్నా నీకు.
అసలు నువ్వు చేసే పనులు ఎట్లుంటాయి అంటే ఛీ.